కార్తీక మాసంలో ఆఖరి సోమవారం నాడు Chelluru శివాలయం వద్ద మా యొక్క రమలపీఠం ఆధ్వర్యంలో స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం జరుగును. కనుక యావడ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. త్రిదులం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం అన్నారు. స్వామివారికి ఒక మారేడు పత్రి సమర్పిస్తే మూడు జన్మలో చేసినటువంటి పాపములన్నీ కూడా పటాపంచలైపోతాయంట. అట్లాంటి స్వామివారికి లక్ష మారేడు పత్రితో స్వామివారికి పూజ అది అర్చనా కార్యక్రమం జరుగుతున్నది. కనుక ఈ యొక్క లక్షపత్రి పూజ చేసినట్లయితే మనకున్నటువంటి ఈత బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, సర్వత్రా జయప్రదంగా ఉంటుంది. ఏదైనా కామ్యము, ఏదైనా కోరిక ఏదైతే ఉందో ఆ యొక్క కామ్యము తప్పక జయప్రదం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం చేసుకునే అవకాశం మనందరికీ దక్కింది. కనుక యావన మంది భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారని కోరి ప్రార్థిస్తున్నాం. స్వస్తి. అలాగే ఈ యొక్క విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ.